Gandhi గారి మూడు కోతుల కథ చాలా ప్రచారంలో ఉన్నది. ఒక కోతి కళ్ళు మూసుకుంటుంది, మరో కోతి రెండు చెవులు మూసుకుంటుంది, ఇక మూడవ కోతి నోరు మూసుకుంటుంది. ఈ కథలో చెప్పదలుచుకున్న నీతి ఏంటంటే, చెడును చూడవద్దు, చెడును వినవద్దు, చెడును మాట్లాడవద్దు అని. ఇది ఆ కాలంలో ఏ ఉద్దేశాన్ని మనసులో పెట్టుకుని గాంధీ చెప్పాడని జనం అంటున్నారో మనకు తెలియదు, కానీ ఈ కాలానికి ఈ కథను కొంచెం మార్చాల్సిన అవసరం ఉంటుంది. చెడును చూడవద్దని మనం కళ్ళు మూసుకుంటే అక్కడ చెడేమీ మాయం కాదు. పాత సామెత ఒకటి ఉంది, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరూ తనను చూడడం లేదని పిల్లి అనుకుంటుందని ఆ సామెత సారాంశం. పిల్లి కళ్ళు మూసుకుంటుంది, తను ఎవరిని చూడడంలా, కానీ కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగడాన్ని చూడగలిగిన వాళ్ళందరూ చూస్తారు. అలాగే సమాజంలో చెడు ఉంటే ఆ చెడును చూడవద్దని కళ్ళు మూసుకుంటే చెడు ఎక్కడికి వెళ్తుంది? చెడు అలానే ఉంటుంది. కాబట్టి చెడును చూడాలి, చూసేది చెడును గుర్తించిన తర్వాత దాన్ని సరిచేయాలి. ఇక రెండవ అంశం, చెడును వినకపోతే అది అసలు చెడుని మనకి ఎట్లా తెలుస్తుంది? కాబట్టి చెడును వినాలి, అది చెడుని మనం తేల్చుకోవాలి, తేల్చుకున్న తర్వాత దాన్ని సరిచేయాలి. ఈరోజు సమాజంలో ఉన్న నామ్స్ ప్రకారం, విలువల ప్రకారం అది చెడుని మనం తేల్చుకుంటే దాన్ని సరిచేయడానికి పూనుకోవాలి. అప్పుడే సమాజంలోంచి చెడు పోవడానికి అవకాశం ఉంది. చూడకుండా ఉంటే చెడు దానంతరది పోదు. చూసి చెడును తొలగించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇక చివరిది, చెడును మాట్లాడవద్దని చెప్పినటువంటి కోతి కథ. చెడును మాట్లాడకూడదు, ఇదైతే కరెక్ట్. అక్కడ ఉన్నదేదో ఉన్నదున్నట్టు మాట్లాడటం వేరు, చెడు గురించి మాట్లాడటం వేరు. ఒక వ్యక్తి గురించి చెడును మనం మాట్లాడినంత మాత్రాన అది ఒకవేళ చెడు అయి ఉన్నా మన మాటల ద్వారా అదేమీ సరిచేయబడదు. అది చెడు కాకపోతే ఆ మనిషిని మనం అనవసరంగా హర్ట్ చేసినట్టు అవుతుంది, బాధ పెట్టినట్టు అవుతుంది. కాబట్టి చెడును చూడాలి, చూసే చెడుని నిర్ణయించుకున్నాక సరిచేయాలి, చెడును వినాలి, అది చెడుని నిర్ణయించుకున్నాక దాన్ని సరిచేయాలి. చెడును మాట్లాడటం మాత్రం అనవసరం. పాత కథని కొంచెం మార్చుకుని ఈ కాలానికి చూడాల్సిన అవసరం ఉందని అనిపిస్తుంది.